హెబ్రీ 11:32 ప్రకారము విశ్వాస వీరుల గురించి ధ్యానించుకుంటున్నాం. దాంట్లో ప్రవక్తలు కూడా ఉన్నారు విశ్వాస వీరులుగా. వారి విశ్వాస సంబంధమైన క్రియలు ప్రవక్తలు కూడా జరిగిస్తూ వచ్చారు. అయితే గత వారంలో దానియేలు గురించి మనం చూసాం. దానియేలు అంటే అర్థం ఏంటి? దానియేలు అంటే అర్థం ఏంటి?
యెహోవాయే న్యాయం, దేవుడు న్యాయం
దేవుడు తీర్పు తీరుస్తాడు కదా,
తీర్పు తీస్తాడు.
దేవుడే తీర్పు తీరుస్తాడు. కనుక జడ్జిమెంట్, దాని అంటే జడ్జిమెంటు, ఏలు అంటే దేవుడు, ఎల్ అంటే దేవుడు, డానీ అంటే జడ్జిమెంట్. తీర్పు ఎవరు తీరుస్తారు?
దేవుడు.
దేవుడే తీరుస్తాడు. ఓకే, ఎవరిని తీరుస్తాడు? పాపులందరినీ కూడా తీర్పు తీరుస్తాడు. మనుషులు ఒకేసారి చనిపోవాలి, ఆ తర్వాత తీర్పు జరుగుతుంది. మనిషి శరీరం చచ్చిపోయింది, ఆత్మ జీవితం ఆరంభమవుతుంది. అది మనిషి తన పాపంలో తాను చచ్చిపోతే ఆత్మ దేవుని తీర్పులోనికి వెళ్తుంది. ఆ తీర్పు ఏంటంటే నరకం, నాశనం, అగ్ని ఆరదు, ఆత్మ చావు, పురుగు చావు. సో క్రీస్తు యేసునందుల విశ్వాసం ద్వారా మనము పరిశుద్ధపరచబడిన వారమే పరిశుద్ధంగా జీవిస్తున్నాము. కనుక క్రీస్తు యేసునందున్న వారికి, క్రీస్తులోనికి వచ్చి క్రీస్తులో కొనసాగుతున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఎందుకు లేదు అంటే వారు శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా ప్రవర్తిస్తారు లేక జీవిస్తారు. అయితే ఇప్పుడు హోషేయాకు వచ్చినప్పుడు హోషేయా ప్రవక్త, దానియేలు తర్వాత ఎవరున్నారు? హోషేయా. ఈ హోషేయా ఇక్కడి నుంచి వీళ్ళు మైనర్ ప్రాఫెట్స్ అన్నమాట. దానియేలు వరకు ఎవరు? Major prophets. ఈ హోషేయా దగ్గర నుంచి మైనర్ ప్రాఫెట్స్, చిన్న ప్రవక్తలు. కనుక హోషేయా అంటే అర్థం ఏంటి? యెహోవాయే రక్షణ, యెహోవాయే రక్షణ.
రక్షణ.
కాబట్టి ఈ హోషేయా పరిచర్య ఏ కాలంలో జరిగిందంటే చూడండి, మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినముల్లో యెహోయాషు కుమారుడైన యెరొబాము అను ఇశ్రాయేలు దినముల్లోను బెయేరి కుమారుడైన హోషేయాకు ప్రత్యక్షమైన వాక్కు. ఇశ్రాయేలుకి ఈ వీరు రాజులుగా ఉన్నప్పుడు ఆ విధంగా దేవుడు తన వాక్య ప్రత్యక్షతను తనకి తెలియజేశాడు. ఇక్కడ రెండవ వచనంలో మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాటలు సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు కనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వలన పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చాను. ఇక్కడ సమస్య ఏంటంటే, దేవునికి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకి ఉన్న సమస్య ఏంటంటే, దేవుడు వారికి రాజులను ఇచ్చాడు. దేవుడు వారికి ఇప్పుడే ఆ రాజులను కూడా మనం చూసాం. హోషేయ దినాల్లో ఉన్న రాజులు ఇశ్రాయేలుకి వారు రాజులు, యూదా రాజులు. కనుక వారికి ప్రవక్తలను ఇచ్చాడు ధర్మశాస్త్రాన్ని బోధించడానికి. దేవుడు ఏ ఏ విషయాలు వారికి తెలియజేయమని చెప్తున్నాడు అవన్నీ తెలియచేయటానికి పెట్టాడు. యాజక ధర్మాన్ని ఇచ్చాడు, మందిరం ఉంది, ధర్మశాస్త్రం ఉంది, ఇవన్నీ కూడా న్యాయ విధులన్నీ ఉన్నాయి, సేవా నియమాలు పద్ధతులు అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలిగి ఉన్నారన్నమాట. మనం కూడా భక్తిహీనులుగా ఉన్నాం. నిజానికి దేవుడు లేని వారుగా ఉన్నాం. ఏదో దేవుడు ఉన్నప్పటికీ కూడా దేవుడు కాని వారు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11 నుండి చదవండి, 11, 12 వచనాలు.
కాబట్టి
కాబట్టి
మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి,
మునుపు సరే అంటే మునుపు అంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు ప్రభుకి దూరంగా ఉన్నప్పుడు, క్రీస్తులో మనం లేనప్పుడు శరీర విషయమే ఎవరంటే మనం
అన్యజనులై ఉండి
అన్యజనులై ఉండి
శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత
చేత
సున్నతి లేని వారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక
మీరు సహపౌరులు కాక
పరదేశులను,
పరదేశులు,
వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుతో కూడా
పరజనులు. ఎవరండి? దేవుడు లేని వాళ్ళు. ఇశ్రాయేల్కి ఏమున్నాయి? అన్నీ ఉన్నాయి. ధర్మశాస్త్రం ఉంది, దేవుడు ఉన్నాడు, అన్నీ ఉన్నాయి. కానీ ఏం లేదు, ఆచరణ లేదు వాళ్ళకి. యూదులకి అన్నీ ఉన్నాయి, కానీ ఏం లేదు, ఆచరణ లేదు, విధేయత లేదు. మనం ఎవరు? అన్యజనులు, వాళ్ళతో సహపౌరులం కాదు. దేవుడు ఉన్నప్పటికీ వారి దేవుళ్ళు కారు కాబట్టి మనం కూడా దేవుళ్ళు లేనివారు.
కదా. దేవుడిలోకి, అందుకనే దేవుణ్ణి నమ్ముకున్నాము అంటారు. ఎవరు యేసు ప్రభువుని నమ్ముకుంటే ఏమంటారు లోకంలో? దేవుణ్ణి నమ్ముకున్నాం. ఎవరు? హిందువులు కూడా, హిందువులు అంటే వేరే దేవతలను పూజించేవారు కూడా వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు, మరి మీరు దేన్ని నమ్ముకున్నారు కదా. అన్ని జనులు ఏమంటారు? మీరు దేవుణ్ణి. సో మనం దేవుణ్ణి నమ్ముకుంటే వారు దేన్ని నమ్ముకున్నారు అనేది అర్థం చేసుకోవాలి. అర్థమైందండి? అలాగా చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం.
ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరల తిరగనేల?
ఇప్పుడు మునుపు మనం ఎవరు అంట, ఇప్పుడు మనం ఎవరు? దేవుని ఎరిగిన వారము, దేవుని చేత ఎరగబడిన.
తిరగబడిన
ఎరగబడిన వారు.
దేవుని ఎరిగిన వారము, దేవుని చేత ఎరగబడిన.
ఎరగబడిన.
అందుకనే దేవుణ్ణి దేవుడిగానే చూడాలి. దేవుణ్ణి ఎరిగిన తర్వాత దేవుడిచ్చిన ఆజ్ఞలన్నింటినీ మనం ఏం చేయాలి? పాటించాలి. ఒకవేళ ఏదో బలహీనతను బట్టి ఆజ్ఞని నెరవేర్చలేనప్పుడు వెంటనే తప్పు ఏం చేయాలి? ప్రభువా క్షమించని సరి చేసుకుంటున్నారు. ఇశ్రాయేలు అట్లా చేయట్లేదు. ఇష్టానుసారంగా ఏం చేస్తున్నారు?
జీవిస్తుంది.
ఇష్టానుసారంగా దేవుని యొక్క ఆజ్ఞల్ని ఉల్లంఘిస్తున్నారు. అది దేవునికి కోపం వస్తుంది అన్నమాట. అందుకనే అన్యజనులు, ఇప్పుడు యూదులు కూడా అన్యజనుల మధ్యలో ఉన్నారు. అన్యజనుల మధ్యలో వారు ఉన్నారు. ఒకవేళ దేవుడికి అనుకూలంగా లేకపోతే అన్యజనులను వదిలేస్తాడు ఆయన. ఎందుకు వీళ్ళని శిక్షించడం? ఎందుకు శిక్షిస్తాడు? వారు దేవునికి అనుకూలంగా ఉండాలని, దేవుని యొక్క ఆజ్ఞలు వారు పాటించాలని, దేవుని ఆశీర్వాదములన్నీ అనుభవించాలి. దేవుని ఆశీర్వాదములు ఎవరికి ఉంటాయి? దేవునికి విధేయులైన వారికి ఉంటాయి. దేవునికి ఇప్పుడు మేము దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ అవిధేయులుగా ఉంటే, లేకుంటే శరీరానుసారంగా ప్రవర్తిస్తే, లేకపోతే దేవుని సేవ చేయకపోతే ఆ దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడా? నేటి సంఘాలు ఎలా ఉంటాయి? ఆశీర్వదించి దీవించు, వస్తే చాలు, ఆశీర్వదించి దీవించు అంటే భౌతికమైనది కాదు. ఇప్పుడు ఇదంతా కూడా ఇంకా భక్తిహీనతలోకి తీసుకొస్తుంది కదా. అందుకనే ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి తమ దేవుని ఎరగాలన్నమాట. తమ దేవుని ఎరిగిన వారు ఏం చేస్తారంట? దానియేలు 11:31 చదవండి. దానియేలు 11:32.
త్వరగా చదవండి. చదవమ్మా. 32.
అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి
అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి
నిబంధనను అతిక్రమించు వారిని వశపరచుకొనును. అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు.
ఇచ్చకపు మాటలు చెప్పేవారిని ఏం చేస్తారంటే, వారు రాజు కానీ లేకపోతే అబద్ధ ప్రవక్తలు కానీ ఎవరైనా సరే తప్పులు చెప్పారంటే నువ్వు వశపరచుకోవటానికి. ఇప్పుడు ఆదాము అవ్వల్ని దేవుడు సృష్టించి ఏదైనా తోటలో పెట్టి అక్కడికి పోవద్దు, ఆ చెట్టు దగ్గరికి, మంచి చెట్లు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినవద్దని చెప్పినప్పుడు స్త్రీ అక్కడికే వెళ్ళింది. అవ్వ వాడేం చెప్పాడు? ఎవరు? సాతాను. ఇచ్చకపు మాటలు చెప్పాడు, అబద్ధపు మాటలు చెప్పాడు, మోసపూరిత ఎందుకు చెప్పాడు?
వశపరచు.
అమ్మ అలా రావాలి దాన్ని. ఎందుకు వశపరుచుకున్నాడా లేదా? ఈ లోకంలో కూడా భౌతిక యవనస్తులు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు వాళ్ళు ప్రేమని ఇదని ఇదని ఇచ్చకపు మాట, దొంగ మాటలు చెప్పి ఏం చేస్తారు? మోసం చేస్తారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఎవరైనా సరే ఈనాడు సేవకులు కూడా, మాలాంటి వాళ్ళు కూడా ఏం చేస్తారు? ఇచ్చకపు మాటలు చెబుతారు. మీ దగ్గర ఏదో ఆశించి, కొన్నిసార్లు డబ్బు ఆశించవచ్చు, ఇంకేదన్నా ఆశించవచ్చు. అందుకనే విషయాలు జాగ్రత్తగా ఉండాలి. కనిపించేదంతా బంగారం కాదు. All that glitters is not gold. ఏదో రోల్డ్ గోల్డ్ మీద ఏం చేస్తారు వాళ్ళు? కలర్. సో కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. అందుకనే దేవుని కాపుదలలో, దేవుని భద్రతలో మనం ఉండాలి. అందుకనే ఇచ్చకపు మాటలు చెప్పి ఏం చేస్తారంటే వశపరచు. అయితే తమ దేవుని ఎరిగిన వారు ఏం చేస్తారంటే బలము కలిగి గొప్ప కార్యములు.
బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు.
ఏ బలం ఇది?
దైవ
ఆత్మబలం, ఆత్మశక్తితో ఏం చేస్తారు?
గొప్ప కార్యం.
ఇప్పుడు దానియేలు గొప్ప కార్యాలు చేశాడా లేదా? ఇచ్చకపు మాటలు వారికి లోబడ్డాడా ఏమాత్రం? షద్రకు మేషాకు బలము కలిగి గొప్ప కార్యాలు. రాజాజ్ఞ, ఈ రాజాజ్ఞ దేవుని ఆజ్ఞకి విరోధంగా ఉంది కదా. ఈ విగ్రహాన్ని మొక్కకపోతే నిన్ను అగ్నిగుండంలో పాడేసుకోవాలి చెప్పే చింత మాకు లేదు. మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, రక్షించినా సరే లేకపోతే ఏదో ఒక రోజున సావాలి, ఆత్మ అయితే బ్రతుకుతుంది, దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం, నీ దగ్గర బానిసలుగా ఉండేది ఏంటి?
అని అదే అనమాట బలం అంటే. కదా ఈనాడు క్రైస్తత్వం పైకి వాపు ఉంది కానీ బలుపు లేదు. బలుపు అంటే వాపు కాదు, చెయ్యి వాసిపోయింది అనుకోండి, బలిసిపోయినట్టే ఏంటిది ఇంకా నొప్పి పెడుతుంది వాస్తే. ఇదంతా అంత వాపు కనపడుతుంది ఇప్పుడు, బలుపు కాదు అది. అందుకని జాగ్రత్తగా చూసి మనం చేయాలి. అయితే ఇక్కడ మళ్ళీ హోషేయ దగ్గరికి రండి. హోషేయ దగ్గరికి వచ్చినప్పుడు 2వ వచనంలో ఏమంటున్నాడు? ఒక వ్యభిచారాన్ని నువ్వు పెళ్లి చేసుకోవాయా. చూడండి, ఇశ్రాయేల్ యొక్క పాపం అంతా కూడా, వారి అవిధేయత అంతా కూడా వీరు భరించవచ్చు. ఎవరు? ప్రవక్తలైన సేవకులు భరించవచ్చు. ఇప్పుడు ఈయన హోషేయ ఏం చేయాలంట? వారి అపవిత్రత ఎటువంటిదో, వారి అవిధేయత దేవుని ఎటువంటిదో, వారి అపనమ్మకత్వం ఎటువంటిదో, వారి దేవుణ్ణి వారు ఎలాగ విసర్జించారో దాన్ని తెలియచేయడానికి వ్యభిచారములో ఉన్న స్త్రీని పెళ్లి చేసుకోవాలి కదా. ఎందుకు అట్లా చెప్పాడు? వ్యభిచారాలు ఎన్ని రకాలు? రెండు. ఒకటేంటి? శరీర భౌతిక వ్యభిచారము, రెండోది ఆత్మీయ. మన నిజ దేవుణ్ణి, సృష్టికర్తని, రక్షకుని, పరిశుద్ధ దేవుణ్ణి విడిచిపెట్టి వేరే దేవతలను మనం పూజించినప్పుడు, దేవుళ్ళు కాని వారిని పూజించినప్పుడు, లేక అసలు దేవుడే లేడు నేనే ఉన్నాను అనుకున్నప్పుడు, సో దేవునికి దూరంగా ఉన్నట్టు, దేవుణ్ణి విసర్జించినట్టు. అంటే దేవుని విసర్జించిన వారంతా ఎవరు? ఆత్మీయ వ్యభిచారులు. ఇప్పుడు మనం ఈ క్రీస్తుని కలిగిన వారు కూడా మరి ఆత్మీయ వ్యభిచారం కలిగి ఉంటారు. కొంతకాలం బాగానే పరిగెట్టారు, దేవుడు దేవుడు యేసుప్రభు గొప్ప దేవుడు అన్నారు, మళ్ళీ కనపడలే. 3 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, కనపడట్లేదు. బాప్తిజం తీసుకున్నారు, మారు మనసు అన్నారు, ఇది అన్నారు, మూడు సంవత్సరాలు బాగానే నడిచింది. తర్వాత ఏమైంది? శోధనకు గురయ్యారు. ఇక పడటం పడటం లేసేది లేదు, అట్లాగే వెళ్ళిపోతుంది. అందుకని ఈ సహవాసము పదే పదే మీ ఈ లేఖనాలు నేర్పించడం దేని కొరకండి? సామాన్యమైన వాళ్ళు కాదు, సాతానుడు, లేకపోతే మనలో ఉన్న పాప స్వభావం ఏడ్చుకుపోతుంది. దేంట్లోకి దేవుని విసర్జించేటట్టుగా చేస్తుంది. ఆనాడు ఆదాము బెస్ట్ ప్లేస్లో పాపం ఎరిగిన వాళ్ళు వాళ్ళ చేత పాపం చేయించలేదా? ఈనాడు పాపము చేయటం కూడా ఎరిగిన మనల్ని ఇంకెంత ఈజీ చేస్తాడు? ఎవరు? సుజాత. పాపం ఎరుగుదామా లేదా? మనం ఎరగమా? నువ్వు ఎరుగు, ఎరుగుతావా? ఎరుగు. కాబట్టి మనల్ని ఇంకా ఏం చేస్తాడు? చేస్తాడు. ఆదామును కూడా అట్లా వశపరుచుకున్నాడు. ఓకే, అందుకనే ఈ ప్రవక్తకి ఏం చెప్పినాడు? నీ వ్యభిచారంలో ఉన్న స్త్రీని పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకుంటే ఇద్దరు పిల్లలు పుట్టారు. పుడితే 4వ వచనంలో ఒక పిల్లకి ఏం పేరు పెట్టాడు? యెహోవా అతనితో ఇలాగ సెలవిచ్చెను, ఇతనికి
ముగ్గురు.
గోమెరును పెండ్లి చేసుకొనెను. మూడవ వచనం, ఆమె గర్భవతి అతనికి కుమారుని కనగా యెహోవా అతనితో ఇలాగ సెలవిచ్చెను, ఇతనికి ఏమని పేరు?
ఇజ్రాయేల్ అని పేరు పెట్టు.
తర్వాత యూట్యూబ్లో పంపిస్తాం, మీరు తీసుకో, అది కూడా తీసుకోండి.
నిన్న తీసుకెళ్ళాను.
సరే, కాబట్టి నేను సరే అక్కడ పెట్టు, అది వేరే, ఇక్కడ పెట్టు.
సాటర్డే. విడిగా.
సరే సరే, ఓకే ఓకే. కాబట్టి సరే, కాబట్టి అతనికి యెజ్రెయేల్ అని పేరు పెట్టుము. యెజ్రెయేల్లో యెహూ ఇంటి వారు కలుగు చేసుకున్న రక్త దోషమును బట్టి ఇక కొంతకాలమునకు నేను వారిని శిక్షింతును, ఇశ్రాయేలు వారికి రాజ్యం ఉండకుండా తీసివేతును. ఈ దినమున నేను యెజ్రెయేలు లోయలో ఇశ్రాయేలు వారిని వారి విల్లును విరుతును. పిమ్మట ఆమె గర్భవతి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లో రూహామా అని జాలి నొందనిది అని పేరు పెట్టుము. ఇక మీదట నేను ఇశ్రాయేలు వారిని శిక్షించను, క్షమించను, వారి ఎడల జాలి పడను, వారి ఎడల జాలిపడను.
క్షమించండి.
అయితే యూదా వారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అనే వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును.
క్షమించండి.
లో రూహామా జాలి నొందనిది. పాలు విడిచిన తరువాత తల్లి గర్భవతి కుమారుని కనినప్పుడు గర్భవతి కుమారుని కనినప్పుడు యెహోవా ప్రవక్తకి సెలవిచ్చినదేమనగా, మీరు నా జనులు కారు, నేను మీకు దేవుడినై ఉండను గనుక లో అమ్మి నా జనము కాదని ఇతనికి పేరు పెట్టారు.
దాని పేరు
సో ఇక్కడ చూడండి, మనం మూడో వచనం చూసినప్పుడు ఇతనికి ఏం పేరు పెట్టాలంటే యెజ్రెయేల్ అని పేరు పెట్టాలి.
ఇజ్రాయేల్.
యెజ్రెయేల్ అని ఎందుకు పేరు పెట్టాలి? నేను వారిని శిక్షింతును. కొంతకాలానికి ఏం చేస్తాను? నేను శిక్షిస్తాను. తర్వాత లో రూహా అని అంటే అర్థం ఏంటి? జాలి నొందనిది అని పేరు. అమ్మాయి పాప పుడితే ఆ పేరు పెట్టారు. తర్వాత ఇక మీదట నేను ఇశ్రాయేలు వారిని క్షమించను. అందుకనే క్షమించకపోతే ఎక్కడికి వెళ్ళిపోతారు వీళ్ళు? చెరలోకి వెళ్ళిపోతారు. బబులోను చెరలోకి వెళ్ళి 70 సంవత్సరాలు. అందుకనే క్షమించడం ఆనందించే దేవుడు ఇలాగా ఒక భార్యను చేసుకోవటం, ఒక వ్యభిచారంలో పుట్టిన స్త్రీని ప్రవక్త చేసుకోవటం, వారికి పిల్లలు పుట్టడం, ఆ పిల్లలు పుట్టి వీరు ఎటువంటి వారు, వారిని ఏం చేయబోతున్నాను అని ఏం చేస్తున్నాడండి? తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము వారికంటే కూడా ఘోరమైన పాపులమే ఉండగా ఇప్పుడు ఏమైందంటే యేసే రక్షకుడిగా వచ్చాడు. యేసు ప్రభువే రక్షకుడిగా వచ్చాడు. మన రక్షణ కొరకు ఏం చేశాడు? మన పాప శిక్ష తానే భరించాడు సిలువలో. తన రక్తము చేత మనల్ని విమోచించాడు. మనం ఇప్పుడు ఇశ్రాయేలు వలె ఉండకూడదు, దేవుణ్ణి విసర్జించకూడదు. అందుకనే యేసు ప్రభు ఏం చెప్పాడంటే తన అడుగు జాడల్లో ఎప్పుడూ నడుచుకోవాలి. ఎవరి అడుగు జాడల్లో? యేసు. ఇంకొక రకంగా చూసినట్లయితే యేసు ప్రభు జీవించిన జీవితాన్ని మనం కూడా అలవాటు చేసుకోవాలి. యేసు ప్రభు ఇచ్చిన పరిచర్య బాధ్యతలు మనం చేయాలి. కేవలం మన కొరకే కాదు, కానీ మన కొరకు మృతి చెంది తిరిగి లేచిన వాని కొరకు మనం జీవించాలి. ఎప్పుడు? వారానికి ఒక రోజు, శనివారం ప్రతిరోజు చేయాలి. ప్రార్థన కూడా చేయాలి, వాక్యం కూడా సరిగా నేర్చుకోవాలి. నాకు అన్నీ తెలుసు అంటే ఇంకా బుద్ధి లేని కన్యకలు అయిపోతారు. బుద్ధి ఉందనుకుంటారు, చివరికి ఎప్పుడు తేలుతుంది? ఏది? నేటి సంఘం అట్లాగే ఉంది. ఇక్కడ కాదు నేను చెప్పేది, ఇక్కడ కూడా నేర్చుకున్న వాళ్ళు నేర్చుకుంటున్నారు, మిగిలిన వాళ్ళు అలాగే ఉంటున్నారు. సో అలా లేకుండా జాగ్రత్త. తర్వాత మీరు నా జనులు కారు, నేను మీకు దేవుడినై ఉండను గనుక లో అమ్మి నా జనము కాదని అతనికి ఏం చేయాలంటే పేరు పెట్టి, ఇక మీరు నాకు వద్దు, నేను మిమ్మల్ని విసర్జించేస్తాను, మీకు విడాకులు ఇచ్చేస్తున్నాను, మీకు విడాకుల పత్రం ఇచ్చేస్తున్నాను, అంతవరకు వచ్చింది. భార్యాభర్తల బంధం ఎట్లా ఉంటుంది? సో మనం ఎప్పుడో విడిపోయిన మనం, అసలు దేవుణ్ణి ఎరగిన మనం ఏం చేశాడంటే తిరిగి చేర్చుకున్నాం కదా, చేర్చుకున్నాం. ఇప్పుడు మనం తన ప్రజలుగా జాగ్రత్తగా ఉండాలి. ఇశ్రాయేలు పొందిన రీతిగా మనం పొందకూడదు. సో అలాగా మీరు మిగిలిన అన్ని చూసుకున్నప్పుడు కూడా దేవుడు చెప్తాడు చూడండి, 5వ అధ్యాయంలో యాజకులారా, యాజకులకు చెప్తాడు, నా మాట ఆలకించుడి, ఇశ్రాయేలు వారులారా చెవిని పెట్టి ఆలోచించుడి, రాజసంతతి వారులారా చెవి ఎగ్గి ఆలకించుడి. మీరు మిస్పా మీద ఉరిగాను తాబోరు మీద వలగాను ఉన్నారు కనుక మిమ్మల్ని బట్టి ఈ తీర్పు జరుగును. వారు మితి లేకుండా తిరుగుబాటు చేసిరు కనుక నేను వారిని అందరినీ శిక్షింతును. కాబట్టి ఈ విధంగా యాజకులు మాట వినాలి, ఇశ్రాయేలు వినాలి, తర్వాత రాజసంతతి వారు వినాలి. అందరూ కూడా ఏకంగా తిరుగుబాటు చేస్తున్నారు. సో ఆ కారణం చేత దేవుడు అందరినీ కూడా శిక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నమాట. కనుక ఆఖరికి ఏం చేస్తాడంటే తిరిగి సమకూరుస్తాడు. 14వ అధ్యాయంలో లేకపోతే 12వ అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. 12వ అధ్యాయము 10వ వచనం. ప్రవక్తలతో నేను మాట్లాడి ఉన్నాను, విస్తారమైన దర్శనములు నేను ఇచ్చి ఉన్నాను. ఉపమాన రీతిగా నేను అనేక పర్యాయములు ప్రవక్తల ద్వారా మాట్లాడి ఉన్నాను. నిజముగా గిలాదు చెడ్డది, అచ్చటివి వ్యర్థములు. గిల్గాలులో జనులు ఎడ్లను బలులుగా అర్పింతురు, వారి బలిపీఠములు దున్నిన చేని గనిమల మీదనున్న రాళ్ల కుప్పల వలె ఉన్నవి కదా. యాకోబు తప్పించుకొని సిరియా దేశంలోనికి పోయెను, భార్య కావాలని ఇశ్రాయేలు కొలువు చేసెను, భార్య కావాలని అతడి గొర్రెలు కాచెను. కాబట్టి ఒక ప్రవక్త ద్వారా యెహోవా ఇశ్రాయేలును ఐగుప్తు దేశంలో నుండి రప్పించెను, ప్రవక్త ద్వారా వారిని కాపాడెను. సో ఈ విధంగా యాకోబు దగ్గర నుంచి వారి ఆరంభం ఎలా ఉంటుందో ఇవన్నీ కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. చివరికి ఇక్కడ 14వ అధ్యాయంలో చూసినప్పుడు ఆఖరిగా ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి కనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము. పాపము చేసి కూలినప్పుడు ఏం చేయాలి? మళ్ళీ దేవుని తట్టు తిరగాలంటే మారు మనసు పొందాలి. తప్పిపోయిన కుమారుడు లోకం తట్టు తిరిగి చెడిపోయాడు. చెడిపోయిన వాడు మారు మనసు పొంది తండ్రి తట్టు తిరగాలి, తిరిగి రావాలి, దేవుని దగ్గరికి రావాలి. వచ్చినప్పుడు ఏం చేస్తాడు? మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరిగిడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నింటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి.
అష్షూరీయుల చేత రక్షణ నందుగోరము, మేమికను గుర్రములను ఎక్కము, మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పము. తండ్రి లేని వారి ఎడల వాత్సల్యము చూపువాడు నీవే కదా. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును, వారి మీద నుండి నా కోపం చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. అదండి వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇక్కడి నుంచి ఏం చేసాం? మేము బలు అర్పించం, కానీ ఇప్పుడు మేము మా పెదాలతో మా పాపాన్ని ఒప్పుకుంటాం. ఏమేమి చేశామో అవన్నీ కూడా ఇక్కడ చెప్పారు. వాటన్నిటిని కూడా విడిచిపెడతాం. సో అలా చేసినప్పుడు దేవుడు తిరిగి అంగీకరిస్తాడు. ఈ ఒప్పుకున్న వాటిని మళ్ళీ చేయకూడదు. కొన్ని రోజులు బాగానే ఉంటారు, మళ్ళీ ఏం చేస్తారు? వెళ్ళిపోతారు. అటువంటి వారిని ఏమంటారు? మారు మనసు తగిన ఫలం ఫలించకపోతే కదా, కక్కిన దాన్ని తిరిగి కుక్క వలె మళ్ళీ దాన్నే తింటే ఏమంటారు? కుక్క తన వాంతికి తిరిగినట్టుగా ఉంటుంది. అంటే వాంతి చేసుకుని తిరిగే కుక్కకి సమానం. మారు మనసు పొందిన వారు తిరిగి దేన్నైతే విడిచిపెట్టారో వాటిని అందుకనే విసర్జించుట అంటాడు. విసర్జించిన దాన్ని తింటారు ఎవరైనా? తింటున్నారు, ఆత్మీయ తింటున్నారు, ఇస్రాయేల్ తింటున్నారు, మనం తింటున్నామా? ఉంటుంది ఒక్కోసారి కదా. కాబట్టి మన ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా ఇస్రాయేల్ వలె ఉండొద్దు. ఎవరైనప్పటికీ కూడా దేవుడు తన పరిశుద్ధతలో మనం పాలు పొందాలని, తన క్రియలు జరిగించాలని, తన నామానికి రోషం పుట్టించకూడదని, ఎప్పుడు తప్పులు చేసినప్పుడల్లా మనల్ని శిక్షిస్తూ ఉంటాడు. మొదటి పేతురు 4వ అధ్యాయంలో కూడా ఉంటుందన్నమాట. ఎందుకు విశ్వాసులకు శ్రమ వస్తుందంటే, శ్రమ పొందినవాడు పాపం జోలికి పోకున్నట్లు దేవుడు శ్రమ జీవితాన్ని అనుమతిస్తాడు. అది కొన్నిసార్లు శ్రమలు వచ్చిన వాళ్ళంతా పాపం చేశారని కాదు, కానీ పాపంలోకి వెళ్లకుండా కూడా ముళ్ళు పెడతాడు అన్నమాట. అతిశయించకుండా దేవునికి దూరం కాకుండా అట్లా పెడతాడు. 4వ అధ్యాయం మొదటి వచనంలో 2-3 వచనాల్లో ఉంటుంది, చదువుకోవచ్చు. ప్రార్థనలోకి వెళ్దాం.